100 రోజుల్లో నెరవేరుస్తామన్న హామీల అమలులో కాంగ్రెస్ విఫలమైందని విమర్శించారు BJP Telangana chief Kishan Reddy. Congress ఇచ్చిన 6 గ్యారెంటీలు ఫ్లెక్సీల్లో మాత్రమే అమలయ్యాయన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి ఈ 100 రోజుల్లో మేము 6 గ్యారెంటీలు అమలు చేస్తాము, అవినీతిపైన చర్యలు తీసుకుంటాము. ఒక్క కేసు కూడా రిజిస్ట్రేషన్ చేయలేదు ఇంతవరకు. అవినీతి కుంభకోణాలకు సంబంధించి ఒక్క కేసు కూడా చేయలేదు. మళ్ళీ ఇంకా కాంగ్రెస్ పార్టీ మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు, 9 సంవత్సరాలు బీజేపీ ఏం చేసింది, కేంద్రం ఏం చేసింది. అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వమే సిబిఐ దర్యాప్తు చేయకుండా చట్టం చేసి తెలంగాణలో సిబిఐ దర్యాప్తు చేయడానికి వీలేదని చెప్పి చట్టం చేశారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఉత్తరం రాసింది ఢిల్లీకి, కాళేశ్వరం మీద దర్యాప్తు చేయండి అని చెప్తే ఆ రోజు మేము మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఉత్తరం రాశాం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సిబిఐ దర్యాప్తుకు అంగీకరించడం లేదు కాబట్టి మేము చేయడానికి వీలేదని కాంగ్రెస్ పార్టీ ఉత్తరం రాశాం. 100 రోజులు అయింది కదా, ఈ 100 రోజుల్లో మరి సిబిఐ దర్యాప్తుకు ఎందుకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుకు రావడం లేదో తెలంగాణ ప్రజలకు చెప్పాలి. ఈ 100 రోజులు తూతూ మంత్రంగా 6 గ్యారెంటీలు అమలు చేశారు. ఎక్కడంటే ఫ్లెక్సీలలో కనిపిస్తుంది. ఫ్లెక్సీలలో ఇండ్ల ఫోటోలు వేసి ఆ పేద ప్రజలందరికీ ఇండ్లు, హైదరాబాద్లో మెట్రో ట్రైన్ పక్కన రేవంత్ రెడ్డి నిలబడతాడు. అన్ని రకాలుగా ఈరోజు ప్రచారం చేస్తున్నటువంటి ఖర్చు కూడా, ఆ ప్రచారం కోసం చేస్తున్నటువంటి ఖర్చు కూడా ఆ పథకం మీద ఇంతవరకు ఖర్చు పెట్టలేదు. కానీ విస్తృత స్థాయిలో ఈరోజు ప్రచారం చేసుకుంటున్నారు. తెలంగాణ ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటో తెలంగాణ ప్రజలు వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా స్పష్టంగా మరి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు.